అది కాదు రీజన్. క్యారెక్టర్స్ అలా ఉంటాయండి. అంటే ప్రతి క్యారెక్టర్, బ్రహ్మాజీ గారి క్యారెక్టర్ నాకు తెలిసి మీరు చాలా ఎన్నో చూసారు కదా, అందులో ఖచ్చితంగా మీరు ఇది గుర్తుండిపోయే క్యారెక్టర్ అవుద్ది.
Okay.
అంటే ఓ ఫాదర్ క్యారెక్టర్ చేసేది, కానీ ఒక చిలిపి కృష్ణులా ఉంటాడు అనమాట.
<laughs> And comedy timing Srinivas
ఇంకా శ్రీనివాస్ రెడ్డి గారి కామెడీ టైమింగ్కి నేను పెద్ద ఫ్యాన్ అండి.
ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారి కామెడీల్లో ఈడియట్ సినిమాలో టీ చెప్పరా అంటే నాకు బూస్ట్ అంటారు కదా, సో అది ఆయన్ని బాగా నిలబెట్టేసినటువంటి ఇది.
అవును, అంటే అది అంటే మనం రాసుకుంటాం కాబట్టి ప్రతిదీ బాగుంటుంది, ఆడియన్స్ చెప్పాలి అది.
అలాంటిది ఏదన్నా సిగ్నేచర్?
బట్ సీన్ మాత్రం అంటే క్యారెక్టర్ మాత్రం చాలా నవ్విస్తుంది. ఒక ఫస్ట్ హాఫ్లో ఒక సీన్ వస్తుంది, ఈయనతో కాంటాక్ట్ చేసేసి ఈయనకేమో వినపడదు, ఆయనేమో ఫోన్లో మాట్లాడాలి, వాళ్ళిద్దరి మధ్య ఒక మిస్అండర్స్టాండింగ్ సీన్ వస్తుంది. మేము ప్రివ్యూస్ వేసాం కదా, 4 ప్రివ్యూస్లో దద్దరిల్లిపోయింది, సైలెంట్ లేదు.
అంటే నిజంగానే వినపడదా ఆ క్యారెక్టర్కి? నేను అందులోంచి తప్పించుకోవడానికి ఆయన అది వాడుతున్నారేమో ఆ కార్డు అని అనిపించింది.
అంటే ఆయనకి ఆయన దృష్టిలో ఈయనకి వినపడదండి.
ఓకే ఓకే, అది కరెక్ట్.
Right answer. 7 crore.
అయితే చాలా తెలివైన పిల్లే, మీరు చెప్పినట్టు తెలివైన పిల్లిలాగా మారిపోయారు.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు సర్వైవల్ ఇన్స్టింక్ట్ ఉంటుంది కదండి, ఎవరైనా బతకాలని కోరుకుంటారు, ఈయన కూడా అదే ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
అయ్యా,
అది మనకు నవ్వు.
మరి అంతమంది మీద పడితే పాప ఆయన ఆ మాత్రం స్మార్ట్.